యూజువల్లీ ఇప్పటి వరకు మెన్స్‌తోనే ఎక్కువ వర్క్ ఉంది. మెన్స్ ఎక్కువ వర్క్ చేస్తున్నారు. బట్ మీరు ఒక వుమెన్‌గా ఉండి చేస్తున్నారు మెన్స్‌తోనే. కానీ వుమెన్స్ రావాలంటే ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు వుమెన్స్ ఎంతమంది ఉన్నారు మీ దాంట్లో చేసేవాళ్ళు?
ఇది మంచి question. Thanks to <chuckles> ask this question. ఎందుకంటే విమెన్ చాలా తక్కువ ఉన్నారు.
ఓకే.
ప్రెజెంట్ ఎలా ఉంది అంటే, ఒక అచీవ్‌మెంట్, నా అచీవ్‌మెంట్ is only one.
హ్మ్.
నేను ఒక గ్రూప్ ఆఫ్ బెటాలియన్ నా ఫీల్డ్‌లోనే నేను తయారు చేస్తే Then అది నా అచీవ్‌మెంట్.
హ్మ్. ఓకే.
నేను ఒక్కదానే చేయడం is not an achievement at all. ఇప్పుడు మీరు చూస్తే ప్రొడక్షన్ కానీ, any kind of production, event production కానీ, ఫిల్మ్‌లో చేసినా కానీ, లేకపోతే బయట వెళ్ళి పొలిటికల్ స్ట్రాటజీ ఎగ్జిక్యూషన్ వర్క్స్‌లో ఉన్నప్పుడు కూడా I will be the only one women.
హ్మ్. హ్మ్.
లేదా ఇంకొకళ్ళు ఎక్కడో.
హ్మ్. హ్మ్.
నాకు ఇంకా లేరు, టీమ్ లేదు.
ఓకే. ఓకే.
అలానే తీసుకోకూడదంటూ ఏమీ లేము. ఒక్కసారి మనం step out of the house వెళ్ళిపోయి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తే, వర్క్ ఎప్పుడు కూడా మెన్ వర్క్, విమెన్ వర్క్ ఉండదు. Work is work.
హ్మ్. Yeah!
దాంట్లో కొంచెం విమెన్ వస్తే కొంచెం ఆర్గనైజ్డ్‌గా ఉంటుంది. రైట్?
యెస్.
ఒక మల్టీ డైమెన్షన్‌లో చేయగలుగుతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో they are used to చిన్నప్పటి నుంచి కూడా.
హ్మ్.
ఒకవైపు చిన్న పాపే అనుకోండి. ఆ పాపకు పోయి బ్రదర్ ఉంటే, ఆ పాప ఆడుకుంటుంటే వీడిని చూసుకోమంటారు.
హ్మ్. హ్మ్.
నువ్వు చదువుకుంటుంటే వాడికి పెట్టమంటారు. లైక్ వాడికి సో అలా అది చేస్తూనే ఎవరన్నా వస్తే డోర్ తీ, ఫోన్ వస్తే చెప్పు, ఇలా కొన్ని చిన్నప్పటి నుంచి అమ్మాయికే అలవాటు చేస్తారు.
హ్మ్.
మేబీ అలా అలవాటు చేయటం వల్ల ఏమో they are definitely multi organize. ఇంట్లో ఒకవైపు కిచెన్ వర్క్ చేసుకుంటూ ఫోన్ అటెండ్ అవుతారు. ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి. So they have that capacity inbuilt ఉంది.
హ్మ్.
సో విమెన్ అందుకే they have to come out అంటున్నాను. ఏంటి అన్ని వదిలేసి రమ్మనట్లేదు. ఈ ఇంటి బాధ్యతలు you do it, responsibility fulfil చేసుకొని you come out. ఇంకా కావాలి, we want more women. ఇప్పుడు ఏమైపోతుంది, when we do influencer కానీ ఏమైనా యాడ్ కస్టమర్స్ క్లయింట్స్కి మేము ఏమైనా యాడ్ షూట్ చేయాలన్నా హీరోయిన్స్ వచ్చారనుకోండి, ఇమీడియట్లీ కింద కామెంట్లు, తిను డబ్బులు తీసుకొని చేస్తా, అది ఫిక్స్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో తనేమైనా చెప్పినా అది తీసుకోవట్లేదు.
హ్మ్.
సరే ఇన్ఫ్లుయెన్సర్తో చేపించామనుకోండి, ఒక స్టేజ్ దాటిన తర్వాత ఇది పెయిడ్, తిను పెయిడ్ తీసుకొని తిను కూడా అదే చేస్తుంది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
సో అంటే ట్రస్ట్ అనేది పోతుంది. సో ట్రస్ట్ ఎవరి దగ్గర ఉంటది? We want new set of influencers.
హ్మ్.
అది కూడా ఏంటంటే women, because women is a trust కదా.
యెస్.
ఒక్కసారి you're married, you have a responsibility, kids, family అనేటప్పుడు ఆటోమేటిక్లీ నీ పర్సనల్ ఎక్స్పీరియన్సే చాలా. ఇప్పుడు చాలా కమర్షియల్స్ ఉన్నాయి, చాలా మందికి హీరోయిన్స్ వద్దు, హైలీ పెయిడ్ సక్సెస్ఫుల్ అయిన ఇన్ఫ్లుయెన్సర్స్ వద్దు. సింపుల్ హౌస్ వైఫ్ కావాలి. సింపుల్ గ్రాసరీసే అవ్వచ్చు. దాన్ని యూజ్ చేసి అది ఎలా ఉంది, ఏంటి, దాంట్లో ఇంకేం వెరైటీస్ చేయొచ్చు మీరు చెప్పొచ్చు. గూడ్స్ అండ్ ఎక్విప్మెంట్స్ గురించి కూడా మీరు చెప్పగలుగుతారు, రైట్? అలాగే పిల్లల గురించి. సో సో మెనీ థింగ్స్ అలా అంటే. సో కొంచెం న్యూస్ చూడటము, బయటికి వచ్చి if you can spend time without thinking ఇది విమెన్ జాబ్, ఇది మెన్ జాబ్, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాంటివి ఏమీ అనుకోకుండా కొంచెం టైం ఇవ్వండి. You come out and do. అప్పుడు మీరు ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఈజీలీ సాల్వ్ చేస్తారు.
ప్రెజెంట్ అయితే స్కిల్స్ ఇంపార్టెంటా, టాలెంట్ ఇంపార్టెంటా, ఎక్స్పీరియన్స్ ఇంపార్టెంటా?
See, present as we're growing కదా, మా పేరెంట్స్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ బిజినెస్ అది లేనిది ఇప్పుడంతా వస్తుంది. డిజిటల్ రెవల్యూషన్ ఒకటి వచ్చింది, న్యూ న్యూ యాప్స్ వస్తూ ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ కూడా అలాగే కావాలి. సో ఇప్పుడు ఇంకా టఫ్ సర్వైవల్, ఇంకా ముందుకెళ్ళేటప్పుడు ఇంకా ఇంకా అవుతారు. సో ఎడ్యుకేషన్ ఉండాలి కంపల్సరీ, మీకంటూ ఎడ్యుకేషన్ ఉండాలి. అదే నేను ఇందాక చెప్పాను, ఎడ్యుకేషన్తో పాటు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ప్రాక్టికల్స్ మీరు చేసి రావాలి, రైట్? అందుకే నేను ఇంటర్మీడియట్ స్ట్రాంగ్లీ నేను Sri Chaitanya, Narayana I will not support. నా పిల్లల్ని అయితే నేను ఖచ్చితంగా వేయను. There are no practical, only theoretical knowledge ఒక్కటి పిల్లలకి ఇచ్చి పంపిస్తే వేర్ సీట్ వచ్చాక నెక్స్ట్ ఏంటి, మంచి ర్యాంక్స్ వచ్చాక నెక్స్ట్ ఏంటి? So practical very important. Practical and especially again engineering colleges. I don't know ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ లో ప్రాక్టికల్స్ కూడా ఇస్తున్నారు అని. That is very important. So practicals మీరు మీ మీ డొమైన్ రిలేటెడ్ ప్రాక్టికల్స్ కావాలి, దాని రిలేటెడ్ ఎక్స్పీరియన్స్ కి 5 years అన్న ఇవ్వండి టైం, సో that అది ఆ ఫీల్డ్ ఎలా ఉంది, ఏంటి, మన సీనియర్స్ ఏం ఫేస్ చేశారు, వాళ్ళు ఎలా స్టార్ట్ చేశారు, ఎక్కడికి ఎండ్ అయ్యారు, we will get to know all that. So experience అయ్యాకే. So ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక కోర్స్ అయిపోగానే ఇమీడియట్లీ నాకు పెద్ద ప్యాకేజ్ కావాలి, వెంటనే రావాలి, ఇట్లా ఇట్లా అయిపోగానే నాకు రావాలి, ఇట్లా ఇంటర్వ్యూకి వెళ్ళగానే నాకు ఇంటర్వ్యూలో రావాలి.
వెంటనే జాబ్కి
సేమ్ థింగ్ మీరు ఇందాక టాలెంట్ అన్నారు, నాకు టాలెంట్ ఉంది, నాకు టాలెంట్ ఉందని నీకు నువ్వే చెప్పుకుంటే ఎలా? You show it out. నువ్వు స్టార్ట్ చేయి, ఇంకా ఈజీ అయింది. ఇంకా చాలా డిజిటల్ ప్లాట్ఫామ్స్ రావటం వల్ల నువ్వు షోకేస్ చేయడానికి, ఇందాక కూడా నేను చెప్పా, ఊరికే పర్పస్ లేకుండా రీల్స్ చూడకండి, చేయకండి. If your purpose is to become a singer, you are a very good singer, voice బాగుంది, గో ఫర్ ట్రైనింగ్, క్లాసెస్ తీసుకో, దాని తర్వాత స్టార్ట్.
Use that platform. It's definitely audience like చేస్తున్నారు అంటే you are a demand in the market. People will approach you. Talent కావాలి, ప్రతి ఒక్కరికి టాలెంట్ కావాలి. కానీ మీ టాలెంట్ మీ దగ్గరే పెట్టుకొని నాకు అన్నీ వచ్చు, నాకు అన్నీ వచ్చు, లేకపోతే నేను వెళ్ళంగానే నన్ను సినిమాలో తీసేసుకోవాలి, ఆ ఆల్బమ్ చేసేయాలి అంటే ఎలా పాసిబుల్? ఫస్ట్ మీకంటూ ఒక ఆడియన్స్ ఉండాలి కదా, మీకంటూ ఒక డిమాండ్ క్రియేట్ చేసుకోండి. సో అలాంటివి if when you are doing it well and good.